అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుండి ఆ, అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ లోపే, త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో, త్రిబుల్ ఆర్కి జస్ట్ మనకు ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఒక ఎకరం వ్వవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చిందండి. అండ్ ఈ ప్రాపర్టీ మనకు డైరెక్ట్గా village to village connectivity road ఉంటుంది కదా, ఆ రోడ్కే ఉంటుందండి. అది మనకు ఎప్పటికైనా బీటీ రోడ్ అయితే పడుతుంది. అండ్ బ్లాక్ టాప్ రోడ్ నుంచి కూడా వెరీ నియర్ ఉంటుంది. అలాగే ఇది థర్టీ త్రీ ఫీట్ వైడ్ రోడ్కి అయితే ఉంటుందండి ప్రాపర్టీ. ప్రాపర్టీ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ మనకు ఆ, సాగర్ హైవేలో ఉంటుందండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని పెడుతుంటాము. అండ్ కొన్ని తక్కువ రేట్లు ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ ఉంటాయి కదండి. అంటే ఎవరైనా ఇమీడియట్లీగా అమ్మాలనుకునే వాళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చ మనకి ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదన్నా శుభకార్యం కానీ లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అలాంటి వాళ్ళు కూడా భూములు అమ్మే వాళ్ళు ఉంటారు. సో అలాంటివన్నీ మీరు క్యాచ్ చేయాలనుకుంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు అలాంటి భూములు కావాలన్నా మేము అన్ని వీడియోస్ అయితే పెట్టలేమండి, కొన్ని వీడియోస్ మాత్రమే పెట్టగలుగుతాము. సో మీరు మాకు కాల్ చేసినా కానీ ఈ ఒక ఎకరం గురించి కాదండి, మీకు ఒకవేళ టూ ఎకర్స్ కావాలన్నా, త్రీ ఎకర్స్ కావాలన్నా, ఫైవ్ ఎకర్స్ కావాలన్నా, టెన్ ఎకర్స్ కావాలన్నా, మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా, వెంచర్ పర్పస్లో కావాలన్నా, లేకపోతే గెస్ట్ హౌస్ పర్పస్లో కావాలనుకున్నా, లేకపోతే ఏదైనా తోట పెట్టుకోవడానికి కావాలనుకున్నా, ఏ ఏరియాలో కావాలనుకున్నా, ఈ శ్రీశైలం హైవే, సాగర్ హైవే, అలాగే విజయవాడ హైవేస్లలో మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. ఇంకో విషయం ఏంటంటే మేము ఓన్లీ సాగర్ హైవేలోనే ప్రాపర్టీ పెడుతున్నామని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో ఏంటంటే ఇప్పుడు ఈ ఏరియాస్లలో కొంచెం మార్కెట్ కొంచెం ఆ, అంటే ప్రైజెస్ వేరే హైవేస్లలో పోల్చుకుంటే కొంచెం తక్కువ ఉంది, అందుకే సజెస్ట్ చేస్తున్నాము. బట్ మీకు విజయవాడ హైవేలో కావాలంటే విజయవాడ హైవేలోనే ఇప్పిస్తాము, ఒకవేళ సాగర్ హైవేలో కావాలంటే సాగర్ హైవేలో కూడా ఇప్పిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తము ఆ, ఒక ఎకరం ఉంటుందండి. ఇది మనకు ఆ, చింతపల్లి మండల్ ఆ, దాని కిందికి అయితే అవుతుందండి. నల్లగొండ డిస్టిక్ దగ్గర అవుతుంది ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ అయితే మంచి మంచి లొకేషన్లో ఉంది. అలాగే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. తోటలు ఉన్నాయి, మంచి మంచి గెస్ట్ హౌస్లు అలా చాలా బాగా ఉన్నాయండి. అండ్ ఇది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. అవి వన్ ఎకరే ఉంది కాబట్టి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అని అని మాత్రము చెప్తున్నారు ఆ లంసంగా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ప్రాపర్టీ ఎలా ఉంది, అండ్ ప్రాపర్టీ మేమైతే మా మోస్ట్ ఏంటంటే మీరు ప్రాపర్టీ విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మేము ఫోన్లో మాట్లాడడం, ఫోన్లో చెప్పడం కానీ చాలా జరుగుతుంటాయి. కానీ మనం విజిట్ చేసి ప్రాపర్టీ అప్లో ఉందా, డౌన్లో ఉందా, చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంటి, అండ్ చుట్టుపక్కల చెరువులు ఉన్నాయా, శ్మశాన వాటికలు ఉన్నాయా, లేకపోతే విలేజ్కి దగ్గర ఉందా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే మనకు లెంత్లో ప్రాబ్లం ఉందా, విడ్త్లో ప్రాబ్లం ఉందా, అవన్నీ క్లియర్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి నేనైతే.
అలాగే ప్రాపర్టీ తీసుకునే ముందు డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకోవడము, అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఆ వైవాట్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా పహనీలలో ఏదైనా ప్రాబ్లం ఉందా, అండ్ మనకు ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రాపర్టీ అయితే చూసుకోవాల్సిందండి. అలాగే ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడైనా భూములు ఉండి కూడా అమ్మాలనుకుంటే కూడా మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఉంటే మా దగ్గర ఉన్న బయ్యర్స్కి ఆ ప్రాపర్టీ పంపిస్తాం. ఒకవేళ వాళ్ళు నచ్చారనుకోండి, డైరెక్ట్ మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. Thank you, thank you so much.